Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinamu అని ఈ పరిచర్య ద్వారా దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందాం వాక్యంలోనికి వెళ్ళే ముందుగా. మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు, సహాయం చేసి నైనా మాకు కావాల్సినటువంటి నీ మాటలతో మీరే మమ్మల్ని అందరినీ బలపరిచి నీ కృపగల హస్తాలతో దీవించి నేను ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరే దీవించి ఆశీర్వదించమని సర్వోన్నతుడైన యేసు పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొంచున్నామా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. కొన్ని కుటుంబాలు చూస్తుండగా చిన్నాభిన్నమైపోయిన కుటుంబాలను చాలా చూస్తున్నాం. ఎందుకు కుటుంబాలు అలాగా చిన్నాభిన్నమైపోతున్నాయి అంటే అండర్స్టాండింగ్ లేకపోవటం వల్ల, మరి ముఖ్యంగా లోబడే తత్వము లేకపోవటం వల్ల కుటుంబాలు చెదిరిపోతూ ఉన్నాయి, విడిపోతూ ఉన్నాయి, డైవర్స్కి వెళ్ళిపోతూ ఉన్నాయి. వారిని చూస్తుంటే చాలా వేదన కలుగుతుంటుంది, బాధ కలుగుతుంటుంది. వారికి మరి ముఖ్యంగా దేవుని యందు భయము భక్తి లేకపోవటం వల్ల ఇలా జరుగుతూ ఉన్నది. కనుక ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాటను మనం వాక్య రూపంలో, వాక్యం వెలుగులో చూసినట్లయితే పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 16వ వచనం చివరిలో ఈ వాక్యము మనం చూస్తాం. దేవునికి దాసులమని లోబడి ఉండుడి అని. మన ప్రభువుకి మనము దాసులము. ప్రతి విషయంలో మనం ఆయనకి మనం లోబడి జీవించాలి. మనకు స్వేచ్ఛ స్వతంత్రము ఉంది అన్ని విషయాల్లో, కానీ అన్నీ కూడా చూడదగినవి కావు, అన్నీ కూడా చేయదగినవి కావు. ఏవి చూడాలో ఏవి చూడకూడదో, ఏది చేయాలో ఏది చేయకూడదో అనేది మనం నేర్చుకోవాలి. దేవుని యందు భయము భక్తి ఉంటే మనం ఆ ఏది చూడాలో ఏది చూడకూడదో అనేది మనం తెలుసుకోగలం. మనం ఈ లోకంలో ఉన్నను నా ప్రియ సహోదరి సహోదరుడా, లోకంలోనిది ఏది మనం అంటకుండా లోకస్తుల వలె మనం జీవించటం కాదు. లోకము వేరు, మనం వేరు. మనం ప్రత్యేకమైన వారము. దేవుని దృష్టిలో మనం ప్రత్యేకమైన వారిగా మనల్ని ఏర్పరచుకున్న ప్రభు క్రీస్తు యేసునందు మనము భయము భక్తితో ఉండి ఆయన మనకు మాదిరి చూపారు. ఆయన మీరు ఎలా జీవించాలని ఆయన మాదిరిని మనం పోలి నడవాలి. అది క్రైస్తవులుగా మనం చేయవలసినది. కొన్ని కొన్ని విషయాల్లో లోకస్తులతో ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొన్ని కొన్ని విషయాల్లో తోటి సహోదరులతో ప్రాబ్లమ్స్ ఉంటాయి, క్రైస్తవ సహోదరులతోనే ప్రాబ్లమ్స్ ఉంటాయి. అన్నిటిని మనం సహనముతో సహించుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి. మనం ఎక్కడైతే లోబడతామో అక్కడ మనం గణపరచబడతాం. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 17వ వచనంలో అంటున్నాడు, అందరినీ సన్మానించండి అంటున్నాడు, అందరినీ ప్రేమించమని, సహోదరులను ప్రేమించండి, దేవునికి భయపడుడి, రాజును సన్మానించమని.
మన పైన ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో వారు వయసులో మనకన్నా చిన్నోళ్ళు అయి ఉండొచ్చు, అయినప్పటికీ కూడా ప్రతి ఒక్కరికి మనం లోబడే తత్వాన్ని మనం నేర్చుకోవాలి. యేసయ్యలో ఏ పాపం లేదు, ఆయన నోట ఏ కపటం లేదు, ఆయన దూషింపబడి బదులు ఎవరిని కూడా దూషించలేదు. ఆయన మన మాదిరి. అట్లా మనం కూడా ఎవరైనా మనల్ని ఏదైనా అనేటప్పుడు మనము మాటకు మాట ఎప్పుడు ఇవ్వకూడదు. అది అన్యులు ఇస్తారు. అది ప్రభు మనకు నేర్పలేదు. మన ప్రభు మనకు నేర్పింది మౌనము. ఆయన దూషింపబడి కూడా ఎవరిని దూషించలేదంట, బదులు మాట పలకలేదు. యేసయ్యను నీలో పెట్టుకుంటే అన్ని విషయాల్లో సాత్వికముతో జయించగలవు. ప్రతి విషయంలో కూడా నీ వల్ల కానిది, నిన్ను ఎంత దూషించినా ఎంత అవమానించినప్పటికీ కూడా సాత్వికము మనం ఎప్పుడైతే మనం పట్టుకున్నామో దాని ద్వారా ప్రతి దాన్ని జయించగలం. మరి ముఖ్యంగా ఒక వ్యక్తి నిత్యం ఉండేది సొసైటీలో కన్నా ఇంట్లో ఎక్కువ టైం గడుపుతాడు. ఇంట్లో మనకి సమాధానం కావాలి. ఇంట్లో సమాధానం లేదనుకోండి ఏ పని కూడా మనం చేయలేం. స్త్రీలు పురుషులకు లోబడే తత్వాన్ని నేర్చుకోవాలి. అది ప్రభు మనకు నేర్పింది, అది ఆ బైబిల్ మనకు బోధించేది. నీ సొంత పురుషులకు, ప్రతి పురుషునికి కాదు, నీ సొంత పురుషులకు నువ్వు లోబడు, నీ భర్తకు లోబడు. అలాగే భర్త భార్యను ప్రేమించేవారిగా ఉండాలి. అలాగే పురుషుడు తన పై అధికారి ఎవరంటే క్రీస్తుకు లోబడి క్రీస్తును గణపరిచేవానిగా ఉండాలి. కానీ ఈ మధ్య కాలంలో ఎలా ఉంటున్నారంటే, నేను ఎందుకు లోబడాలి, నేనేం తక్కువ, నేను బాగా చదువుకున్నాను కదా, మా పేరెంట్స్ అంతా కూడా మంచిగా వెల్ సెటిల్డ్ కదా, వెల్ ఎడ్యుకేటెడ్ కదా అని చాలామంది కుటుంబాలు ముక్కలు చేసుకుంటున్నారు. ఎందుకంటే వారి యొక్క తల్లిదండ్రులను చూసి, వారి యొక్క అన్నదమ్ములను చూసి, వారి యొక్క కార్లు బంగ్లాలను చూసి వారు లోబడకుండా, భర్తకు లోబడకుండా కుటుంబాన్ని పాడు చేసుకుంటూ ఉన్నారు. వన్స్ నువ్వు వివాహం చేసుకున్నావు అంటే నీ భర్త నీకన్నా ఆర్థికంగా కానీ, మీ వారికన్నా ఆర్థికంగా కానీ, చదువులో కానీ ఎంత తక్కువ అయినప్పటికీ కూడా వన్స్ వివాహం చేసుకున్న క్షణము నీ భర్తకు నువ్వు లోబడే తత్వాన్ని నువ్వు నేర్చుకోవాలి. అప్పుడే నీ కుటుంబం కట్టబడుతుంది, నువ్వు గణపరచబడతావు. అది స్త్రీకి అలంకరణ. అబ్రహాము భార్య అయినటువంటి సారమ్మ నా యజమానుడు అని అబ్రహాముకి లోబడి జీవించిందంట. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 4వ వచనంలో ఆ లోబడే తత్వం చూసారా, అది దేవుని దృష్టికి బహు విలువ గలదట. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒకరే ఒకరు మనం ప్రతి విషయంలో భార్యాభర్తలు సంప్రదించుకోవాలి. ప్రతి ఒక్కరు సంప్రదించకుండా ఏ పని కూడా మనం చేయకూడదు. అది లోబడే తత్వం నీలో లేదనుకోండి, ఆయనకి ఎందుకు నేను చెప్పాలి, ఆమెకి ఎందుకు చెప్పాలి అని అక్కడ కుటుంబాల్లో గొడవ ప్రారంభమయ్యేదే అక్కడ. కనుక ప్రతి విషయంలో లోబడి సంప్రదించి మనం ఏ పని చేసినా సమాధానంతో కట్టబడుతుందంట. మనకు బైబిల్లో చూసినట్లయితే సునేమీరాలు, ఎలీషా గారు ఆ ఊరొచ్చి ఆయన వాక్యం బోధిస్తూ వెళ్తుండగా ఆయనను మొదటగా చూసింది ఈ సునేమీరాలు. ఆమె చూసింది కదా అని ఆమె నిర్ణయం ఏమి తీసుకోలేదు. ఆయనకు ఆమె హృదయంలో ఒక ఆలోచన వచ్చింది, ఆయనకి నా ఇంటి మీద ఒక ఆశ్రయం వేస్తే బాగుంటుందని అన్న వెంటనే ఆమె అంతటగా ఆమె ఏమీ చేసేలేదు. తన భర్తను సంప్రదించింది. భర్త ఓకే అన్న తర్వాతే ఆ పని ప్రారంభించారు. ఎంతగా దీవింపబడ్డారో మనకు తెలుసు. కనుక లోబడే తత్వాన్ని హృదయంలో పెట్టుకో. ప్రతి విషయంలో నీకు ఎంత ఉన్నప్పటికీ కూడా, నువ్వు ఎంత బాగా చదువుకున్నప్పటికీ కూడా, నీకు ఎంత ఆస్తి ఐశ్వర్యాలు ఉన్నప్పటికీ కూడా నీ సొంత భర్తకు లోబడు. అది ఎంతో ఆరోగ్యకరము, సమాధానము కూడా. మన కుటుంబంలో ఎంతో సమాధానాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. కనుక కుటుంబాలు పాడైపోవడానికి గల కారణము, విడిపోవడానికి గల కారణం ఏంటంటే లోబడే తత్వము లేకపోవటం వల్ల కుటుంబాలు బ్రేక్ అయిపోతున్నాయి. ఈ మాటలు ఉంటే నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఒకవేళ మీ కుటుంబంలో ఏమైనా సమాధానం లేదా, ఒకరినొకరు సరిగా అండర్స్టాండింగ్ లేక వేరే వేరేగా ఉంటున్నారా? ఈ మాట ప్రకారంగా ప్రభు నీతో మాట్లాడుచున్నారు. లోబడి సమాధానపడి రీయూనియన్ అయ్యి రీకన్స్ట్రక్ట్ చేయండి మీ ఫ్యామిలీని. దేవుడు మీ కుటుంబంలో గొప్ప కార్యాలు చేస్తాడు. లోబడే తత్వాన్ని హృదయంలో ఎప్పుడైతే పెట్టుకున్నావో, సాత్వికంతో ప్రతిదాన్ని ఎదుర్కొనే హృదయం నీలో ఎప్పుడైతే పెట్టుకున్నావో, నువ్వు అనేకమైన చోట్ల నిలబడగలవు. నీ కుటుంబాన్ని నువ్వు నీ చేతులారా నువ్వు కట్టుకోగలవు. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.